ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
కొబ్బరికాయలు మీ గుమ్మాల మీద కొడుతున్నారా? సో చాలా మంది కూడా ఈ విషయం అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో ముఖ్యంగా మనం ఎప్పుడైతే ప్రధాన ద్వారము లేదంటే గుమ్మం అనేది నిలబెడుతుంటామో అలాంటి సందర్భంలో కొన్ని చోట్ల గమనించిన విషయం ఏంటంటే కొబ్బరికాయ అనేది ఖచ్చితంగా గుమ్మం మీదనే కొట్టాలి అనే ఒక సాంప్రదాయం కొన్ని ఏరియాస్లో ఉందండి. గుర్తుపెట్టుకోండి, గుమ్మం అనేది లక్ష్మీ స్వరూపమైనది. అలాంటి లక్ష్మీ స్వరూపమైన ఆ గుమ్మం మీద ఎప్పుడూ కూడా దయచేసి కొబ్బరికాయలు డైరెక్ట్గా కొట్టకూడదు. ఇది చాలా చాలా జాగ్రత్త. నెక్స్ట్ కుడికాలు వెళ్ళడము, లోపల ఎంటర్ అవ్వడం అందరికీ తెలిసిందే. ప్లస్ ఇంకొక ముఖ్యమైన విషయం అండి, అది కూడా నేను ఒక్కసారి ఫోటో మీకు చూపిస్తాను, ఎందుకంటే శ్రీధర్ గారు మార్నింగే నాకు పెట్టారు అది. సో జనరల్గా ఏం జరుగుతుందంటే ఇట్లా ఒక కర్ర పెట్టేసేసి ఇందులో నుంచి కొత్త దంపతులను లేదంటే ఆ ఇంటికి సంబంధించిన నూతన ప్రవేశం చేసేటప్పుడు ఇలా ఇద్దరి మధ్యలో కర్రను పెడుతూ ఉంటారు. సో ఇలాంటివి కాకుండా మీరు ఖచ్చితంగా మెయింటైన్ చేయాలంటే పూర్తి సైడ్కి కట్టి వీళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఖచ్చితంగా ప్రధాన వ్యక్తులు ఎవరైతే ఇద్దరు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఎంటర్ అనేది అవ్వాలి. ఇది ఒకటి ఖచ్చితమైన నియమం అండి. ఎందుకంటే ఇద్దరిని విడగొట్టడం అక్కడి నుంచే మొదలవుతుంది. సో దయచేసి అలా కాకుండా ఎప్పుడైనా దంపతుల మధ్యలో ఎప్పుడు నడవకూడదు, ఎవరు వెళ్ళకూడదు, ఏమీ అడ్డం పెట్టకూడదు అని మాట్లాడతాం కదా. సో గృహప్రవేశ సమయంలో లేదంటే ప్రధాన ద్వారం పెట్టేటప్పుడు ఈ నియమాన్ని మీరు ఖచ్చితంగా పాటించి మీరందరూ సర్వము సకల సంతోషాలతో ఉండాలని కోరుతూ మీ hari vaastu హరినండి. ధన్యవాదాలు.